కాణిపాకం దేవస్థానంలో కంచె చేను మేసింది కాణిపాకం దేవస్థానం హుండీ లెక్కింపులో ఆంధ్ర బ్యాంక్ అప్రైజర్ ప్రకాష్ పది లక్షల రూపాయలు విలువ చేసే గ్రాముల బంగారు బిస్కెట్ ఉంగరం చోరీకి పాల్పడుతూ కటకటాలు పాలయ్యాడు గురువారం కాణిపాకం ఆలయంలో హుండీ కానుకల లెక్కింపు చేపట్టారు ఈ నేపథ్యంలో హుండీ లెక్కింపులో అక్రమాలకు చోటు లేకుండా ఉండేందుకు లెక్కింపు తీరును పరిశీలించేందుకు గాను ఆలయఈఓ వెంకటేష్ ముగ్గురు సిబ్బందిని ఏర్పాటు చేశారు సీసీ కంట్రోల్ రూమ్ లో పర్యవేక్షిస్తూ ఉండగా అప్రైజర్ దొంగతనం బయటపడింది అప్రైజర్ దొంగతనంపై ఆలయీఓ వెంకటేష్ పోలీసులకు సమాచారం అందించారు హుండీ లెక్కింపు వద్దకు చేరుకున్న పోలీసులు అప్రైజర్ ప్రకాష్ను అదుపులోకి అదుపులోనికి తీసుకుని బ్యాగులో ఉన్న బంగారు బిస్కెట్ ఉంగరం స్వాధీనం చేసుకున్నారు ఈ మేరకు ఆలజీఈఓ వెంకటేష్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కాణిపాకం ఎస్ఐ రామ్మోహన్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు అన్నీ కూడా ఉండేలు అన్నీ కూడాను తీసుకొని ఆస్థాన మనం నుంచి ఎనిమిది గంటలకు వచ్చి ఇక్కడ హిండీ కౌంటింగ్ ప్రారంభమైంది ప్రారంభమైనాక సాఫీగా జరుగుతూ ఉన్నది బ్యాంకు వాళ్ళు ఒక పది గంటల ప్రాంతంలో రావడం జరిగింది ఫస్ట్ రౌండ్ ఇచ్చే టైంలో వాళ్ళు క్యాష్ రిసీవ్ చేసుకోవడానికి వచ్చారు అప్పటికే ఒక రెడ్ ట్రేలో ఉండి ద్వారా వచ్చినటువంటి బంగారు వెండి అంతా కూడాను అక్కడ పెట్టడం జరిగింది అందులో వంద గ్రాములు ప్యూర్ గోల్డ్ ట్రిపుల్ నైన్ నెంబర్ ఉన్నటువంటిది ఉండి ద్వారా వచ్చింది అది ట్వంటీ ఫోర్ క్యారెట్స్ దాన్ని ఈ బ్యాంకులో పనిచేస్తున్నటువంటి అప్రైజర్ ఒక వ్యక్తి మేనేజర్తో పాటు క్యాషియర్తో పాటు వచ్చి క్యాష్ తీసుకోవడానికి వచ్చి ట్రే పక్కన కూర్చొని మెల్లగా ట్రేలో నుండి అతను దాన్ని తీసుకొని లోపల పెట్టుకున్నాడు పంచ లోపల పెట్టుకున్నాడు పంచ లోపల భవిష్యత్తు నికర ఉండొచ్చు దాంట్లో పెట్టుకున్నాడు అక్కడ నుండి అతను అటు ఇటు చూసి మళ్ళీ మెల్లగా వెళ్ళి ఆ బ్యాంక్ వాళ్ళు వాళ్ళు మళ్ళీ సపరేట్గా అకౌంటింగ్ చేస్తారు దాన్ని మా దగ్గర తీసుకున్న క్యాష్ అక్కడ గోడ పక్కన ఒక సంచి పెట్టుకున్నాడు ఆ సంచిలో తీసుకొని వెళ్ళి దీన్ని దాచిపెట్టేసి మళ్ళీ వచ్చి యథావిధిగా ఆయన కౌంటింగ్ చేస్తూ ఉన్నాడు ఈ విషయాన్ని సిసి కెమెరాల ద్వారా మా సిసి కంట్రోల్ రూమ్ నుండి నాకు ఫోన్ వచ్చింది వెంటనే ఇక్కడే ఏఎస్ఐ తర్వాత ఇతర పోలీసులు మా హోంగార్డులు ఉన్నారు మా సిబ్బంది ఏఈఓలు వాళ్ళందరూ కూడా ఉన్నారు బ్యాంక్ సిబ్బంది కూడా ఉన్నారు వాళ్ళందరినీ వెళ్ళి అక్కడ సెర్చ్ చేయమని చెప్పాను సెర్చ్ చేస్తే ఒక ఇది దొరికింది దాన్ని ఓపెన్ చేసి చూస్తే దాంట్లో ఈ వంద గ్రాములు ప్యూర్ గోల్డ్ బిస్కెట్ ఒక రింగు అది ఒక ఓటిన్నర గ్రాము ఉంటుంది తర్వాత అతని షర్త్ కూడా దాంట్లోనే ఉండింది షర్త్ ఉద్యోగిలో ఒక ఐదు వందల రూపాయలు ఉంది యాక్చువల్గా అయితే హుండీ కౌంటింగ్ వచ్చేటప్పుడు బంగారు కానీ డబ్బు కానీ తీసుకుని రాదు అప్రైజర్గా పనిచేస్తున్నాడు సో అతను పిలిపించి అడిగితే లేదు లేదు కట్టా అన్నాడు నేను సీసీ కెమెరాల్లో చూసే బాబు నేను అడుగుతున్న నిజం ఒప్పు అని అంటే మళ్ళీ నిజమే అనేసి అన్నాడు నేనేదో చెక్ చేసేదానికి తీసుకొని పోయినాను అని అన్నాడు చెక్ అనేది ఆయన అప్రైజర్గా ఉన్నా కానీ రెండు గంటలకు అది మా వాళ్ళ సమక్షంలో జరుగుతుంది అది రెండు గంటల వరకు వరకు వచ్చిన బంగారు వెండి అంతా కూడా ట్రైలు కూల్చేసిన తర్వాత మళ్ళీ రెండు గంటలకు ఆఫ్టర్ లంచ్ మా వాళ్ళ సమక్షంలోనే దాన్ని అప్రైజ్ చేస్తారు ఆయన కానీ ఇది జరిగిన సంఘటన పది ఇరవై పది పంతొమ్మిది ఆయన లోపల పెట్టుకోవడం అక్కడ పోయి దాచిపెట్టడం పది ఇరవై ఎనిమిది అంటే ఫస్ట్ రౌండ్లోనే ఫస్ట్ రౌండ్ క్యాష్ తీసుకుని పోయే టైంలోనే ఈ విధంగా జరిగింది ఈ విధంగా జరిగేటప్పుడు మళ్ళీ సీసీ కెమెరాలకు పరిశీలించి ఫుటేజ్లన్నీ కూడా చెప్పి చూస్తే ఆయన దోషి అనేది అర్థమైంది వెంటనే పోలీసులకు ఇన్ఫామ్ చేసి కేసు పెట్టడం జరిగింది